జీవితం అనేది ఒక అద్భుతం. అయితే ఈ జీవితాన్ని అర్థం చేసుకొని ముందుకు వెళ్తూ ఉండాలి. ఇది సవాళ్ళని విసురుతూనే ఉంటుంది. నువ్వు ఆ సవాళ్ళని ఎదుర్కొని తట్టుకొని నిలబడాలి. అప్పుడే ఈ జీవితం అనేది అసలైన అద్భుతాన్ని నీకు చూపిస్తుంది. అంతేకాని జీవితం అంటే ఏంటి అని అస్సలు ఆలోచన అనేది లేకుండా, ఆలోచించకుండా ఏదో అలా జీవిస్తూ ఫ్రెండ్స్తో పార్టీస్, పబ్బులు, మూవీలు, చాటింగ్ అని నీ జీవితం మొత్తం టైంపాస్ చేస్తుంటే మాత్రం, ఈ జీవితం మీద నువ్వు సీరియస్నెస్ అనేది తీసుకోకపోతే మాత్రం ఈ జీవితం అనేది నీ మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటుంది. ఈ జీవితం అనేది నీ మీద సీరియస్ అవుతుంది. నీ జీవితాన్ని మొత్తం అనవసరమైన పనుల్లో వృధా చేసుకోకు మిత్రమా. ఏముందిలే, జీవితం అనేది చాలా పెద్దది, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడైనా. నా వయసు పెద్దదేమీ కాదుగా, చిన్నదే. ఈ వయసులో ఎంజాయ్ చేయాలి అంటే ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చేస్తా ఎంజాయ్ అని ఎంజాయ్ చేస్తూ అలానే ఉంటే, నువ్వేమో అలా ఎంజాయ్ చేస్తూ ఇలా అనుకుంటూ నువ్వుంటే, నీ జీవితమేమో ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు నన్ను సీరియస్గా తీసుకుంటావని అంటూ ఉంటుంది. నిన్ను ఇలా ప్రశ్నిస్తూ ఉంటుంది ఆ జీవితం. కానీ నీకు దాని ప్రశ్న అనేది అర్థం కాక నువ్వు ఎంజాయ్ చేస్తూనే అనవసరమైన వాటిల్లో ఎంజాయ్ చేస్తూనే ఉంటావు. అదప్పుడు నీ మీద సీరియస్ అవుతుంది. అది అలా సీరియస్ అయ్యి నిన్ను నాశనం చేస్తుంది మిత్రమా. అది గుర్తుపెట్టుకొని ముందుకు వెళ్ళు. ఇది గుర్తుపెట్టుకో, జీవితాంతం కష్టపడుతూనే ఉండాలా, ఇక సుఖం అనేదే లేదా అన్న ప్రశ్న నీలో వస్తే సుఖం ఉంది. ఆ సుఖం కోసమే, ఆ నిజమైన ఆ సుఖం సంతోషం కోసమే ఈ కష్టం అనేది అందుకే పడాలి. అంతేకాని జీవితాంతం నాటకాలు చేస్తూ, జీవితాంతం నటన చేస్తూ నీ జీవితాన్ని నువ్వు మోసం చేస్తూ ఉంటే, ఇలానే నువ్వు జీవితాంతం నటిస్తూ ఆ జీవితాన్ని నువ్వు మోసం చేస్తూ ఉంటే అది అప్పుడు నీ మీద సీరియస్ అవుతుంది మిత్రమా. జాగ్రత్త. అప్పుడు బాధపడి అస్సలేమీ లాభం అనేదే లేదు. అప్పుడు బాధపడి లాభం అనేది ఏమీ లేదు మిత్రమా. ఇప్పటికైనా మారు. ఇప్పటికైనా నువ్వు నీ జీవితం మీద సీరియస్ యాక్షన్ అనేది తీసుకొని కష్టపడు. నీ జీవితాన్ని గొప్ప స్థాయిలో ఉంచడం కోసం కష్టపడుతూ ముందుకు వెళ్ళు. నీ జీవితం ఎప్పుడు కూడా సుఖంగా సంతోషంగా ఉంటుంది. ఈ కష్టపడే ముందు ఒక్కసారి ఆలోచించుకో, ఒకే ఒక్కసారి ఆలోచించుకో. ఈ కష్టం తరువాత వచ్చే సుఖం సంతోషం ఎంత గొప్పగా ఉంటాయో. ఇప్పటికైనా మారు, ఇప్పటికైనా మారుతావు కదా. నీ జీవితం మీద నువ్వు సీరియస్గా ఉంటావు కదా. Thank you for watching this video. ఇలాంటి motivational videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching this video.